Super star Mahesh Babu పేరు తెలియని సినీ ప్రియులుండరు. ఈ మధ్య కాలంలో వరుస సినిమాలతో ప్రిన్స్ ఫుల్ బిజీగా గడిపేస్తున్నారు. తాజాగా Mahesh Babu చేసిన ట్వీట్ తెగ వైరల్ అవుతుంది. ప్రేమలు సినిమా గురించి Mahesh Babu ఓ ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. మలయాళ సూపర్ హిట్ చిత్రం ప్రేమలు తెలుగులో రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమాను రాజమౌళి తనయుడు కార్తికేయ తెలుగులోకి డబ్ చేశారు. ఈ మూవీకి అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక యూత్ఫుల్ ఎంటర్టైనర్ సినిమాకు ప్రేక్షకులతో పాటు సెలబ్రిటీలు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. తాజాగా ఈ చిత్రంపై Mahesh Babu ఓ ట్వీట్ చేశాడు. ప్రేమలు సినిమాపై Mahesh Babu రివ్యూ ఇచ్చాడు. Mahesh Babu చేసిన ట్వీట్లో ఇలా రాసి ఉంది: ప్రేమలు సినిమాను తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు కార్తికేయ. ఈ సినిమాను నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. చివరిసారిగా ఓ సినిమా చూస్తూ ఇంతలా నవ్వుకున్నానో అసలు గుర్తులేదు. చాలా కాలం తర్వాత ఇంతలా నవ్వుకున్నాను. నా కుటుంబం మొత్తానికి ఈ సినిమా బాగా నచ్చింది. యంగ్స్టర్స్ అందరూ యాక్టింగ్ అదరగొట్టారు. ఈ సినిమా టీం మొత్తానికి నా శుభాకాంక్షలు అంటూ మహేష్ ట్వీట్ చేశారు. ఇక ఈ చిత్రంలో మమితా బైజు, మాథ్యూ థామస్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాకు గిరీష్ ఏడి దర్శకత్వం వహించారు. ప్రస్తుతం Mahesh Babu రాజమౌళి సినిమా కోసం సిద్ధంగా ఉన్నాడు. జక్కన్న ప్రాజెక్టు కోసం Mahesh Babu జర్మనీ అడవుల్లో శిక్షణ కూడా పూర్తి చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ పనుల్లో బిజీగా ఉంటూనే అటు Social Media లో కూడా యాక్టివ్గా ఉంటున్నాడు మహేష్. ఇక రాజమౌళి సినిమా కోసం Mahesh Babu హాలీవుడ్ హీరోగా కనిపించనున్నాడనే టాక్ వినిపిస్తుంది.